Cricket అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న IPL 2026 మినీ వేలానికి సమయం దగ్గర పడింది. ఈ రోజు మంగళవారం అబుదాబిలో ఈ వేలం జరగనుంది. మొత్తం 10 ఫ్రాంచైజీలు, 350 మంది ఆటగాళ్లు వేలంలో పాల్గొనబోతున్నారు. Cameron Green, Venkatesh Iyer, Liam Livingstone వంటి స్టార్ ఆల్రౌండర్లు ఈ వేలంలో ఉండడంతో ఈసారి తీవ్ర బిడ్డింగ్ వార్స్ జరిగే అవకాశం ఉంది. 3 సార్లు ఛాంపియన్ గా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్ అత్యధికంగా 63.3 కోట్ల పర్సుతో వేలంలోకి దిగబోతుంది. ఈ వేలంలో కామెరూన్ గ్రీన్ గతంలో మిచెల్ స్టార్క్ వచ్చిన 24 కోట్ల 75 లక్షల రికార్డును దాటే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 2:30 ఈ ఐపీఎల్ మినీ వేలం ఎతిహాద్ అరేనా అబుదాబిలో జరగనుంది. మొత్తం 10 జట్లు కలిపి 77 స్లాట్స్ భర్తీ చేయాల్సి ఉంది. ఈ మినీ వేలంలో మొత్తం అన్ని ఫ్రాంచైజీల పర్సు విలువ 237 కోట్ల 55 లక్షలు. ఫ్రాంచైజీల వారీగా ఖాళీగా ఉన్న స్లాట్లు అలాగే పర్సు వివరాల గురించి తెలుసుకుందాం. ముందుగా కోల్కతా నైట్ రైడర్స్. ఆ ఫ్రాంచైజీ దగ్గర ప్రస్తుత పర్సులో 64 కోట్ల 30 లక్షలు ఉంది. ఆ జట్టు 13 మంది ఆటగాళ్లను కొనుగోలు చేస్తుంది. అందులో 6 విదేశీ ఆటగాళ్లను కొనుగోలు చేసే అవకాశం. ఇక చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర 43 కోట్ల 40 లక్షల పర్సు ఖాళీగా ఉంది. ఆ ఫ్రాంచైజీ 9 మంది ఆటగాళ్లు కొనుగోలు చేయనుంది. అందులో 4 విదేశీయులకు అవకాశం. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ పర్సులో 25 కోట్ల 50 లక్షలు ఉంది. అయితే ఆ జట్టుకు 10 మంది ఆటగాళ్లు అవసరం. అందులో 2 విదేశీయులు. ఇక లక్నో సూపర్ జెయింట్స్ పర్సులో 22 కోట్ల 95 లక్షలు ఉంది. ఆ జట్టుకు 6 ప్లేయర్లు అవసరం. అందులో 4 విదేశీయులు. ఇక ముంబై ఇండియన్స్ పర్సులో 2 కోట్ల 75 లక్షలు ఉంది. 5 ప్లేయర్లు, అందులో ఒక విదేశీ ఆటగాడు. ఇక పంజాబ్ కింగ్స్ పర్సులో 11 కోట్ల 50 లక్షలు ఉంది. 4 ఆటగాళ్లు అవసరం. అందులో 2 విదేశీయులు. ఇక రాజస్థాన్ రాయల్స్ కి 16.5 కోట్ల పర్సు ఖాళీగా ఉంది. 9 మంది ఆటగాళ్లలో ఒక విదేశీయుడు. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు పర్సు 16 కోట్ల 40 లక్షలు ఖాళీగా ఉంది. 9 మంది ఆటగాళ్లు అవసరం. అందులో ఒక విదేశీయుడు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ పర్సులో 21 కోటి 80 లక్షలు ఉంది. 8 మంది ప్లేయర్లకు గాను 5 మంది విదేశీయులకు అవకాశం. ఇక గుజరాత్ టైటాన్స్ పర్సులో 12 కోట్ల 90 లక్షలు ఉంది. 5 మంది ప్లేయర్లకు గాను 4 విదేశీయులకు అవకాశం.